మా ఊరు గుడి ఇక్కడ ఒకటి వెంకటేశ్వర స్వామి గుడి ఇది. ఇది శనీశ్వర గుడి అంటారు కదా. శని ఏదైనా ఉంటే ఈ గుడి కాడికి వచ్చి అభిషేకం చేసుకోవాలి. ఇది వెంకటేశ్వర స్వామి గుడి. ఇది ఇలా ఉంటుందంట. ఇక్కడ శివ టెంపుల్ ఉంది. ఇది శివుడి టెంపుల్, శివుడి గుడి ఇది. వెంకటేశ్వర స్వామి గుడి. ఇది వచ్చేసి మా ఊరు కులదేవుడు. తల్లి.
ఇది మా అమ్మవారు గుడి అంతే కదా? మన అసిరిపోలేము అంటే ఊరిది కులదేవుడు అంతే కదా?
అసిరిపోలమ్మ నిలయం. శ్రీ పోలమ్మ.
కులదేవుడే కదా, గ్రామ దేవత.
గ్రామ దేవత. కులదేవుడు.
అదో మేడం గారు ఉన్నారు.
ఎక్కడ?
హాయ్ హాయ్.
ఎవరు?
చూడండి,
ఇంకా నీటి చేయలేదు.
ఇప్పుడు ఇంకా ముగ్గులేస్తుంది అమ్మగారు.
నేను కడిగిన బకెట్లు పడిపోతుంది.
లేదు లేదు, ఎట్టు పడట్లేదు. మీరందరూ దండం పెట్టుకోండి మా అమ్మకి. సోమి, నేను గాజులు అడిగినా ఎప్పుడు కావించి అడుగుతాను దేవుడు గాజులు ఇమ్మని.
ఈరోజు అమావాస్య కదా.
మీ అత్తకి అడిగాను, మీ నీకు అడిగాను ఒకసారి.
ఈసారి అడుగు తెస్తాను. నాకు గుర్తుండదు, మా అమ్మాయి తెమ్మంత మర్చిపోతాను.
ఇది కామ్ కింద చదువు. బయట చూడండి, ఇలాగా దేవుడి గుడి. ప్రతి మంగళవారం ఇక్కడ యాటలు చెల్లి, ప్రతి మంగళవారమే కదా. నీవు అమ్మ తల్లికి అంటే అన్ని చూసుకుంటున్నావు కదా నువ్వు, అందుకే నీకు అడుగుతున్నా, తెలియదు కాబట్టి. తెలుస్తే అడగం కదా, నిత్యం ఉంటావు అందుకనే. ఈ టైం కూడా ఎందుకు వస్తున్నావు నువ్వు?
నిన్న అయింది కదా, నీట్గా చెయ్యాలి కదా ఈరోజు.
సాయంత్రం చేసుకుంటాను కదా, సాయంత్రం టైం ఉండదన్నా.
సాయంత్రం నేను ఈవినింగ్ చెయ్యాలి రూల్గా. ఎప్పటికప్పుడు నీట్గా చేస్తుండాలి కదా.
ఇటు సైడ్ అయితే ఇలా ఉంది. మేస్త్రులకి తెలుసు నాకు. చూడాలి ఈ గుడికి వస్తుంది.
పెడితే ఏమొస్తాయి? నాకు పడిపోయిందా?
హాయ్ అండి, ఇప్పుడైతే మా తోటకి వెళ్తున్నా. ఎట్లా వెళ్ళాను మా తోట. ఇప్పుడు ఈ అంటే ఇంటికాడ నుంచి వచ్చేటప్పుడు మూడు గుళ్ళు ఉంటాయి ఇక్కడ. శివుడి టెంపుల్, అక్కడ వెంకటేశ్వర గుడి, ఇక్కడ కులదేవుడు. అప్పుడు ఇది ఆ నూతిలో వాటర్ అయితే ఇప్పుడు లేదు, మొత్తం పోయింది. చూడండి పనసకాయలు ఎన్నాడు ఉన్నాయి, మొన్నే కొట్టేశారు, అయినా ఉన్నాయి ఇక్కడ. హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టేసేయండి. ఏదో పనస చెట్టు ఇక్కడ ఒకటి చూడండి ఎన్ని కాయలు కాసున్నాయి. ఆ చెట్టు చూసారా లేదా, చాలా పెద్ద చెట్టు ఇది. ఎప్పుడు కానుంచో ఉంది, మేము చిన్నప్పుడు కానుంచి చూస్తున్నాము ఆ చెట్టుకైతే. చూడండి ఎంత పెద్ద చెట్టు, ఎన్ని కాయలు ఉన్నాయి. అటు సైడ్ ఉన్నాయి, చాలా పెద్ద చెట్టు ఇది. రేగుపళ్ళ చెట్టుకు వచ్చాను, ఒక్క పండు కూడా బయట లేదు. చెట్టు మీద అన్ని ఉన్నాయి చూడండి, ఎన్ని కాయలు ఉన్నాయి. ఒకటి చాలా కాయలు ఉన్నాయి, కానీ కింద ఏం లేవు, అన్ని పైకే ఉన్నాయి. దున్నగారు తెచ్చి మొత్తం దులిపేసేయాలి కాయలల్లో. చాలా ఇష్టం రేగిపళ్ళు, ఎంతమందికి ఇష్టం కామెంట్ అయితే చేయండి. నాకు చాలా ఇష్టము. తోటకు వచ్చిన చల్లలో ఈ చెట్ల కాడికి వచ్చి అప్పుడు తోటకైతే వెళ్తా.
మొన్నే గాలికి ఇరిగిపోయిందంట ఈ చెట్టు. ఎలాగుంది? లైక్ చేయండి. తోట ఎలాగుంది చెప్పండి. లుక్. ఇప్పుడు గడ్డి తీసుకొని వెళ్ళి మా ఆవుకైతే అక్కడ గడ్డి వేయాలి. కుప్పలుంది పీకాలి. ఎవరు మీరు? హాయ్ అండి. ఎక్కడ నుంచి? తోటలో ఉన్నానండి ఇప్పుడైతే. ఇదిగో గడ్డి అయితే పీకిస్తాను. ఇప్పుడు ఆవులకి వేయాలి. గడ్డి పట్టుకొని వెళ్ళి గడ్డి వేయడానికి ఈ టైంకి అయితే వచ్చాను. మార్నింగ్ కుడితలంటే అయిపోయి కదా, ఇప్పుడు గడ్డి వేయడానికి అయితే వచ్చాను.
నా ఉద్దేశం మీది ఏ ఊరు? మాది పలాస. మా ఊరు వచ్చేసి పలాస. మా జిల్లా వచ్చేసి శ్రీకాకుళం. ఫస్ట్ చెప్పాను కదా, మాది పలాస దగ్గర ఓ చిన్న విలేజ్ అని. అంటే పలాస అంటే సిటీ, అది మెయిన్ సిటీ పలాస కింద వస్తుంది. ఆ పక్క పక్కన ఊళ్ళు అనమాట. మాది వచ్చేసి మా సొంత ఊరు పేరు అమలపాడు. పూండి, అమలపాడు మీకు తెలుసు తెలియదో కానీ పలాస అంటే చాలామందికి తెలుసు. ఇప్పుడు ఆవుల కోసం గడ్డి అయితే వేయడానికి వచ్చేసా. హాయ్ ఫ్రెండ్స్, లైక్ కొట్టండి. చూడండి తోట ఎలాగుంది, మీకు నచ్చిందా? ఈవినింగ్ వేరే తోటకైతే కొబ్బరి తోటకని, అందులో చీడి చెట్లు ఏమి ఎక్కువ ఉండవు, ఓన్లీ కొబ్బరి తోట ఉంటుంది. అక్కడికి వెళ్ళి అయితే లైవ్ చేస్తాను, వచ్చేసేయండి. చీడిపోత చూసారు కదా ఆల్రెడీ మీరు. ఇదిగోటి ఇప్పుడు నెక్స్ట్ మంత్ నుంచి జీడి పిక్కలు కూడా రాబోతున్నాయి. లైక్ కొట్టండి ఫ్రెండ్స్.
லைட்டா ஆசை கூட வாசம் வீசும் காத்த தேட.